నమస్కారం అండి.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పచ్చి సాగు చేస్తున్నారండి?
ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నామండి.
పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు మీరు?
వేరే ఎత్తు వేసి మేము ఇప్పుడు ఒక ఎకరమే వేసామండి.
ఎకరం వేశారు. ఏం విత్తనం వేశారండి?
Three zero four one అండి. సి Prajwala Sindhu.
Prajwala Sindhu. Prajwala Sindhu three zero four one విత్తనం వేశారు. ఇప్పుడు ఎకరం వరకే వేశారండి, ఇంకేమైనా వేశారా?
ఎకరమే వేసామండి
ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారండి మీరు మొత్తం?
మేము. మొత్తం ఈ ఎకరమేనండి.
ఎకరం ఒకటే సాగు చేస్తున్నారు.
ఒకటే సాగు చేస్తాం.
ఇప్పుడు ఎలా ఉందండి ఇది పంట?
మాకు బాగుందండి.
త్రీ జీరో ఫోర్ వన్ వేశారు కదా, ఇది వేయడం వల్ల మీకు ఎలా అంటే ఎలా ఉంది అనుభవం?
మునుపు ఒకసారి వేసినప్పుడు కూడా మా ఎకరమే వేసాము. ఏడెనిమిది లక్షలు వచ్చినాయండి.
ఎకరానికి మీకు ఇప్పుడు ఎకరానికి వచ్చేసరికి మొక్క నాటిన కాడి నుంచి చివరి దశ వరకు ఏ ఎంత ఖర్చు అవుతుందండి మీకు ఎకరానికి వచ్చేసరికి?
పెద్ద ఖర్చు ఏమి ఉండదండి.
అంటే కూలీల ఖర్చు, ఈ మే కెమికల్స్ ఖర్చు
కూలీలు అవి అంటే అరవై డెబ్బై వేలతో అయిపోద్ది పెట్టుకునే వాళ్ళకండి. ఇంకా పెట్టుకునే అంటే ఎక్కువ అయిపోద్ది.
అంటే ఎకరానికి వచ్చేసరికి డెబ్బై వేలు డెబ్బై వేలు అవుతుంది.
అరవై డెబ్బై
మీకు ఎంత రాబడి వస్తుందండి
రాబడి బాగా నాలుగైదు లక్షలు వచ్చిద్దండి.
ఎకరానికి వచ్చేసరికి? నాలుగైదు. ఎన్ని నెలల పంట అండి ఇది?
ఇది మూడు నెలలు, నాలుగు నెలలు కాకపోతే
మూడు నెలల పంట. మూడు నుంచి నాలుగు నెలల పంట. ఇప్పుడు ఒక మొక్క ఎన్నిసార్లు కాపు అనేది కోస్తూ ఉంటారు మీరు?
పదిహేను రోజులకు ఒకసారండి.
పదిహేను రోజులకు ఒకసారి కాపు కోస్తూ ఉంటారు. ఎన్ని క్వింటాలు దిగుద్దండి ఎకరానికి?
వంద బస్తాలు తగ్గిద్దండి.
వంద బస్తాలు దిగుతుంది. అంటే ట్రిప్కి ఒక ఒక సీజన్కి
అదే యాభై ఐదు అరవై కే అరవై కేజీలు వచ్చింది బస్తా.
బస్తా వచ్చేసరికి యాభై ఐదు నుంచి అరవై కిలోలు, అలా వంద బస్తాలకు వస్తారు. ఎన్ని ఎన్ని విడతల కిందకు వస్తారు మీరు?
ఇప్పుడు ఐదు విడతలు కోసామండి. ఇంకా మూడు విడతలైనా కోస్తాం.
ఇంకా మూడు విడతలకు వస్తారు.
పచ్చికాయ
పచ్చి
పచ్చికాయ పండిన తర్వాత ఇంకా ఒకసారి కోసేస్తాము. అప్పుడు పది ఇరవై క్వింటాలు అవుతాయి. రెండు సార్లుగా కోస్తాం. తిప్పు పది క్వింటాలు అవుతాయి.
అంటే మీరు పచ్చికాయ అమ్ముతారు.
పచ్చికాయ అమ్ముతామండి.
ఓన్లీ పచ్చికాయ మట్టికే అమ్ముతారు, పండు మిర్చి కింద ఉపయోగించరు.
పండు మిర్చి కింద ఒక ఒకసారి వదిలేస్తాం.
లాస్ట్ కాపు వచ్చేసరికి పండు మిర్చి కింద వదిలేస్తారు.
వదిలేస్తాం.
ఈ ఒక ఆరు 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 నుంచి ఏడు సార్లు పచ్చి కింద కాపుకి వస్తారు, లాస్ట్ వదిలేస్తారు అనమాట. ఇప్పుడు ఈ Prajwala Sindhu three zero four one వాడుతున్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు ఇది?
మూడు నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నామండి.
మూడు నుంచి నాలుగు సంవత్సరాలు వాడుతున్నారు. మీకు ఎలా ఉంది ఈ ఆనందం?
బాగుందండి, ఆనందం. ఒకసారి కూడా చెప్పాను ఆయన, బాగా కాసినాయండి, మాకు చాలా ఆనందంగా ఉంది.
బాగా కాసినాయి. మిమ్మల్ని ఎవరైనా వచ్చి అడిగినప్పుడు వాళ్ళకి ఎలాంటి సలహా ఇస్తారండి ఈ కాయ చెట్ల గురించి?
వేయండి అయ్యా బాగుందని చెప్తామండి. మేము చాలా ఏళ్ళ మేము చేస్తున్నాం కదా, వచ్చి చూసిపోతానే ఉన్నారు అటు మల్లికార్జున వాళ్ళు వాళ్ళంతా బాగుంది అంటున్నారు.
బాగుంది అంటున్నారు. మీ చుట్టుపక్కల రైతులకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
మేము బాగా వేసుకోండి అయ్యా బాగుంది అని చెప్తాం.
అదే
అందుకండి వేసుకునే వాళ్ళంతా Prajwal seeds three three zero four one వేసుకోండి అయ్యా బాగుంది, అంతా పంట ఎక్కువ దిగుబడి వచ్చిద్ది, తక్కువ పెట్టుబడి పెట్టచ్చు, కాయ ఈజీగా కోసుకోవచ్చు, బాగుందండి, అందరూ వేసుకోండి అయ్యా.